అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ గుమ్మా నిత్య కళ్యాణమ్మ గారు రచించిన దొడ్డ మనసు. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? పేపర్ చదువుతున్న పద్మనాభరావు ఉన్న పాటున పేపర్ మడిచి వంటింటి వైపు వెళ్ళాడు. 1000 కిలోమీటర్ల దూరం ప్రయాణం చేయవలసి వచ్చినా మొదటి అడుగుతోనే మొదలు పెట్టాలి. మెల్లమెల్లగా నడిచే చీమలు కొంతకాలానికి సముద్రాన్ని దాటగలవు. గరుత్మంతుడైనా సరే ఉన్న చోట నుంచి కదలడానికి బద్దకిస్తే అసలు ముందుకు వెళ్ళలేడు. మానవ ప్రయత్నం లేనిదే పనులు జరగవు. ఊతకర్రల శబ్దం విన్న శాంత ఈ వేళప్పుడు భర్త వంటింట్లోనికి ఎందుకు వస్తున్నాడో అర్థం కాక చేస్తున్న పూజను ఆపి వెనుతిరిగి చూసింది. నీ పూజ ఇంకా పూర్తి కాలేదా? టిఫిన్ భోజనాల వేళకేనా అన్నాడు భార్యతో. అదేమిటి, ఈ పూట పేపర్లో ఏ వార్తలు లేవా? మీరు పేపర్ ఆసాంతం చదివేసరికి ఒక గంట పడుతుందని టిఫిన్ ఇంకా చేయలేదు. ఉండండి, అన్నీ సిద్ధంగా ఉన్నాయి, చిటికెలో చేస్తాను అంది శాంత. టైం లేదు, నేను నింపాదిగా వెళితే అవతలి వ్యక్తి దొరకడు, ఇప్పటికే చాలా ఆలస్యం చేశాం అన్నాడు పద్మనాభరావు. ఆలస్యం చేశామంటూ నన్ను కలుపుతున్నారు, అంత అర్జెంటు రాజకార్యం ఏమిటో అంది శాంత. గాలిలో దీపం ఉంచి, దేవుడా నీదే భారం అంటే ఆ దీపం ఆరకుండా ఉండదు. మనం అడుగు ముందుకు వేస్తేనే కానీ గమ్యం చేరలేము. మన దీపం ఎప్పుడూ ఆరిపోయింది. శాంత దుఃఖంతో కళ్ళు తుడుచుకుంది. ఆమెను సముదాయించడానికి, విషయాలు వివరంగా చెప్పడానికి అతనికి టైం లేదు. విషయం అర్థం కాక బయటకు వెళ్ళిపోతున్న భర్తను చూస్తూ గుమ్మంలో నిల్చుండిపోయింది శాంత. పద్మనాభరావు ఒక ప్రైవేటు కంపెనీలో మెకానిక్గా పనిచేసేవాడు. 3 ఏళ్ల క్రితం యాక్సిడెంట్లో ఒక కాలు పోయింది. ఉద్యోగానికి అనర్హుడని అతన్ని ఉద్యోగం నుంచి తొలగించారు. నామమాత్రం కాంపెన్సేషన్ ఇచ్చారు. ఆ డబ్బు బ్యాంకులో వేసి వచ్చిన డబ్బుతో కాలక్షేపం చేస్తున్నారు. శాంత కుట్టు మిషన్ మీద బట్టలు కుట్టి కొంత సంపాదిస్తుంది. వారికి చలపతి అనే కొడుకున్నాడు. పద్మనాభరావుకి యాక్సిడెంట్ అయిన 2 ఏళ్లకు చలపతికి ఉద్యోగం దొరికింది. చలపతి ఆర్జన కారణంగా వారి స్థితి మెరుగైంది. చలపతి కోసం సంబంధాలు వస్తున్నాయి. నిర్మల వారికి నచ్చింది. నిర్మల తండ్రిది విశాఖపట్నం. కట్న కానుకలు ఇచ్చే స్థితిలో వారు లేరు. పేదింటి పిల్ల కోడలైతే ఆ పిల్ల అణిగిమణిగి ఉంటుందని శాంత ఆ సంబంధానికి ఇష్టపడింది. పిల్ల నెమ్మదస్తురాలే అన్న భావం వారికి కలిగింది. పెళ్ళైన ఏడాదికే చలపతికి ట్రాన్స్ఫర్ అయింది. పెద్ద పెద్ద గజెటెడ్ ఆఫీసర్లనే ఒకచోట స్థిరంగా 4-5 సంవత్సరాలు ఉండనిస్తారే, అలాంటిది గుమస్తాని వారు పనిగట్టుకొని ఎందుకు ట్రాన్స్ఫర్ చేశారో శాంతకు అర్థం కాలేదు. వాడు వెళ్ళిపోతే ఇల్లు గడవడం మళ్ళీ కష్టమవుతుంది. చలపతి, మీ డిపార్ట్మెంట్లో వెంకటేశ్వరరావు గారు నాకు బాగా తెలుసు. నీ ఉద్యోగం అతని కారణంగానే దొరికింది. ఏదో పొరపాటు వలన నిన్ను ట్రాన్స్ఫర్ చేస్తుంటారు. నువ్వు ఊరు విడిచిపోవడం ఎందుకు? నువ్వు వారం 10 రోజులు సెలవు తీసుకో. నేను ఈరోజే వెళ్ళి వెంకటేశ్వరరావు గారిని కలుస్తాను అన్నాడు పద్మనాభరావు. మావయ్య గారు, ఉద్యోగాలన్న తర్వాత బదిలీలు తప్పనిసరి. మీ పలుకుబడిని వినియోగించి మీరు ట్రాన్స్ఫర్ను క్యాన్సిల్ చేయిస్తారు. అయితే మరో 6 నెలల తర్వాత మళ్ళీ ట్రాన్స్ఫర్ చెయ్యరు అన్న నమ్మకం ఏంటి? ఇప్పుడైతే వారిని విశాఖపట్నం వేశారు. అక్కడ మా అమ్మా నాన్న ఉంటున్నారు అంది నిర్మల. అది కాదమ్మా, మన కుటుంబం 2 ముక్కలవుతుంది. ఆర్థిక ఇబ్బందులు సరే సరి. నేను అవిటివాణ్ణి. చీటికి మాటికి మీ అత్తే బజార్కి పోవాలి అన్నాడు. మేమక్కడ అద్దింట్లో ఉండవలసిన పనిలేదు, మా వాళ్ళిల్లు ఉండనే ఉంది అంది నిర్మల. ఈ పిల్లకు ఇక్కడ ఉండడం ఇష్టం లేదా అనుకుంది శాంత. నాన్నగారు, విశాఖపట్నంలో ఉంటే డిపార్ట్మెంట్ పరీక్షలకు వెళ్లే అవకాశాలు మెరుగవుతాయి. డిపార్ట్మెంట్ పరీక్షలు పాస్ కాకపోతే ప్రమోషన్లు ఉండవు. ఏమండి, వాళ్ళు ఇష్టపడి వెళ్ళిపోదాం అనుకుంటే మధ్య మీకెందుకు? ఇన్నాళ్ళు అమ్మా అమ్మా అంటూ నా కొంగు పట్టుకు తిరిగేవాడు ప్రయోజకుడయ్యాడు, పెళ్ళాం వచ్చింది. ఇప్పుడు అమ్మ అల్లం, పెళ్ళాం బెల్లం అంది శాంత. పద్మనాభరావు ఏదో చెప్పబోయాడు. అయ్యో, వాడు ఉద్యోగంలో చేరకముందు మనం పస్తులున్నామా? నా ఒంట్లో శక్తి ఉన్నంత వరకు కుట్టు మిషన్ ఆసరా ఉంటుంది. ఆ పిల్లకు తన తల్లిదండ్రుల మీద ఉన్న ఆపేక్ష మనవాడికి లేదే అన్నదే నా బాధ అంది శాంత. సరేనమ్మా, మీరెక్కడున్నా క్షేమంగా ఉండాలన్నదే మా కోరిక. ఈ అత్తమామల మీద దయ ఉంచి వస్తూ పోతూ ఉండండి అన్నాడు పద్మనాభరావు. కొడుకు కోడలు వెళ్ళిపోయిన తర్వాత ఆ ఇల్లు చిన్నబోయింది. కొన్ని నిజాలు దాచినా దాగవు. కాకతాళీయంగా ఒక స్నేహితుని ఇంట్లో వెంకటేశ్వరరావు కనిపించాడు. కుశల ప్రశ్నల అనంతరం అతను చలపతి ట్రాన్స్ఫర్ విషయం ఎత్తాడు. పద్మనాభం, అనుకోకుండా ఒకరోజు మీ చలపతి మా ఇంటికొచ్చాడు. నువ్వు ఇయ్యమన్నావని చెప్పి నాకు ఒక ఉత్తరం ఇచ్చాడు. అది చదివి నేను ఆశ్చర్యపోయాను. నీ కొడుకుని విశాఖపట్నం ట్రాన్స్ఫర్ చేయించమని ఎందుకు రాశావు? మీ కోడలతో పడలేదా? ఆ పిల్లతో కలిసి ఉండడం మీకు ఇబ్బందిగా ఉందా? వెంకటేశ్వరరావు అలా అడిగితే పద్మనాభరావు దిగ్భ్రాంతి చెందాడు.
తను వాడికి ఉత్తరం రాయడమేంటి? చలపతి దొంగ ఉత్తరాన్ని సృష్టించి కావాలని తన ట్రాన్స్ఫర్ చేయించుకున్నాడా? అందుకు నిర్మల ప్రేరణ ఉందా? నిర్మల తమలో కలిసిపోయిందని భావిస్తూనే వచ్చారు. ఎలాంటి తగవులు లేవే. నేను నీకే ఉత్తరం రాయలేదు, అది దొంగ ఉత్తరం, మా చలపతి కావాలని చేసింది అని నిజం చెప్తే వెంకటేశ్వరరావుకి జుగుప్స కలగదా వాడి మీద? దాని పర్యవసానాలు ఎటు దారి తీస్తాయో. జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పుడు ఇంటి గుట్టు రచ్చకిడిచి ప్రయోజనం లేదు అనుకున్నాడు. అదా, మా కోడలికి ఈ ఊరు నీళ్లు పడలేదు. ఎప్పుడు పడితే అప్పుడు అనారోగ్యంతో మంచం ఎక్కేది. చీటికి మాటికి పుట్టింటికి వెళ్ళేది. ఇక రెండో కారణం, విశాఖపట్నంలో అయితే డిపార్ట్మెంట్ రూల్సు బాగా తెలుస్తాయి, పరీక్షలు రాస్తాడు, ప్రమోషన్లు వస్తాయి. అందుకనే నేను ఆ ఉత్తరం రాశాను అన్నాడు పద్మనాభరావు. ఈ విషయం శాంతకు తెలిస్తే ఆమె రాద్ధాంతం చేస్తుందని పద్మనాభరావు భార్యకు చెప్పలేదు. కాలం అంతా ఒక్కలా ఉండదు. మనిషి ఏదో చేయాలనుకుంటాడు. అందుకు ప్రతికూలంగా దైవ నిర్ణయం ఉంటుంది. నిర్మల మనస్తత్వం పద్మనాభరావుకి పూర్తిగా అవగతమైంది. తమను ఆమె ఉపేక్షాభావంతోనే చూసింది. సొంత మనుషుల్లా ఆమె తమను చూడలేదు. అయినా ఆమె కోసం అతడి మనసు వ్యాకులత చెందుతూనే ఉంది. రావయ్యా పద్మనాభం, ఆ విషయం తెలియగానే నా హృదయం ద్రవించుకుపోయింది. ఎలా జరిగింది అన్నాడు విశ్వేశ్వరరావు. అంతా దైవలీల, మా భాగ్యంలో అలా రాసుంది. వాడి వయసు ఎంత? నిండా 25 ఏళ్ళు లేవు. అప్పుడే నూరేళ్లు నిండిపోయాయి. వాడి భార్య నిర్మలను చూస్తే మా కడుపు తరుక్కుపోతుంది. భార్యాభర్తలిద్దరూ ఎటో వెళ్ళి ఆటోలో తిరిగి వస్తూ ఉండగా ఆటో బోల్తా పడింది. నిర్మలకు చిన్న దెబ్బ కూడా తగలేదు. ఆటో డ్రైవర్కి ఏమీ కాలేదు. మా చలపతి మాత్రం అక్కడికక్కడే చనిపోయాడు. ఇంతవరకు చలపతి సంపాదన మీద బ్రతుకుతున్న నిర్మల తల్లిదండ్రులకు వారి పిల్లే భారమైంది. నేను ఆమెను ఓదార్చి ఇంటికి తీసుకొచ్చాను అన్నాడు పద్మనాభరావు. అంతా స్వార్థమయం. ఇంకా మానవ సంబంధాలు, అనుబంధాలు, ఆపేక్షలు ఎక్కడున్నాయి? విసు, నువ్వు నాకు ఉపకారం చెయ్యాలి. ఈ పని నీ వల్లే అవుతుంది అన్నాడు పద్మనాభరావు. పద్మనాభం, సంకోచం ఎందుకు? నువ్వు చెప్పిన పని నేను చెయ్యను అన్న అనుమానం నీకుందా? ఈరోజు పేపర్లో ఒక వార్త చూశాను, నువ్వు గుర్తుకొచ్చావు. పేపర్లో వార్త చూసి నేను గుర్తుకొచ్చానా? భలే విచిత్రంగా ఉందే. నేను 4 పేపర్లు చూశాను, అందులో నాకు సంబంధించింది ఏమీ లేదే. కాళహస్తి సమీపంలో ఒక లారీ జీపు ఢీకొని 13 మరణించారట. చనిపోయిన వారి కుటుంబాలకు చెరో 3 లక్షల రూపాయలు, ప్రతి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇస్తామని ముఖ్యమంత్రి గారు ప్రకటించారు.
అదే నిన్ను ఆకర్షించిన వార్త. అలాంటి వార్తలు రాని రోజంటూ ఉంటుందా? మా చలపతి కూడా రోడ్డు ప్రమాదంలోనే చనిపోయాడు. మరి మాకు అలాంటి సహాయం అందవలసిన అవసరం లేదా? నువ్వు నాకు సహాయం చేస్తావన్న నమ్మకంతో వచ్చాను అన్నాడు పద్మనాభరావు. విశ్వేశ్వరరావు అయోమయ స్థితిలో పడ్డాడు. తుఫాను బాధితులకు, భూకంపాల్లో మరణించిన వారి ఆశ్రితులకు, అలాగే రైలు రోడ్డు ప్రమాదాల్లో మరణించిన వారి కుటుంబాలకు ప్రభుత్వం ఆర్థిక సహాయం అందిస్తుంది. అందులో కొన్ని నోటి మాటలవుతాయి, కొందరికి ప్రకటించినంత కాకపోయినా కొద్దో గొప్పో దొరుకుతుంది. కానీ ఇలా అరాకొరా వ్యక్తులు చనిపోతే ప్రభుత్వాలు స్పందించవు. విస్సు, ఏమిటి ఆలోచిస్తున్నావు? ఇది నీ వల్ల కాదంటావా? నీ మీద ఎంతో ఆశతో వచ్చాను. పద్మనాభం, నీ కోడలి నైజం ఎరిగి ఉండి ఆమెకు సహాయం చేయాలని ఎందుకు ఆరాటపడతావు? నీ కోడలిది ఏరు దాటి తెప్ప తగలేసే రకమని నీకు తెలీదా? దీనివల్ల నీకు ఒరిగేదేంటి? ఆమె మా పట్ల ఎలా వ్యవహరించినా మా పంచ చేరింది. భర్తను పోగొట్టుకుంది. 2 పదుల వయసుది. మా తదనంతరమైనా ఆమెకొక జీవితం కావాలిగా. నిజమే, నీ కొడుకులా చనిపోయిన వారు వందల మీదుంటారు. వీరందరినీ ఏ ప్రభుత్వమూ ఆదుకోదు. పద్మనాభం, నువ్వు నా మీద నమ్మకంతో వచ్చావు. ఏనాడు నువ్వు నన్నేదీ కోరలేదు. ప్రయత్నిస్తాను. విస్సు, ప్రయత్నిస్తానంటే కుదరదు, సాధిస్తాను అని మాటివ్వు. విశ్వేశ్వరరావు అప్పటికప్పుడే పద్మనాభరావు చేత అప్లికేషన్ రాయించాడు. చలపతి మరణానికి సంబంధించిన డాక్యుమెంట్లని ఫోటోకాపీలు తీయించాడు. వారం 10 రోజుల్లో పండో కాయో చెప్తాను. ఒకవేళ పని కాలేదనుకో, నువ్వు నన్ను అర్థం చేసుకోవాలి. నువ్వు తలుచుకుంటే అది పండే అవుతుంది. ఏమండి, ఏ పని మీద వెళ్ళారో నాకు మాట మాత్రం చెప్పలేదు. నేను అడ్డొస్తానా అంది శాంత. పద్మనాభరావు జరిగిందంతా చెప్పాడు. మీ కోడలు నైజం తెలిసి కూడా ఆమెకు సహాయం చేయాలి అన్న ఉదారభావం మీలాంటి వారికే ఉంటుంది అంది శాంత. విస్సు కూడా అదే మాట అన్నాడు. నిర్మలని మనం ఎంతకాలం పోషించగలం? రోజు ఒక చాపిస్తే ఆ మనిషి బ్రతుకుతాడు. అయితే చేపలు పట్టే విద్య నేర్పిస్తే వాడు తన కాళ్ల మీద తాను నిలబడగలడని ఒక సామెతుంది అన్నాడు పద్మనాభరావు. ఆమె ఉద్యోగస్తురాలైతే చలపతి లేని లోటు ఆమె పూరిస్తుందన్నది పద్మనాభరావు విశ్వాసం. వారం తిరగకుండానే విశ్వేశ్వరరావు పద్మనాభరావు ఇంటికొచ్చాడు. అతను ఏ సందేశం తెచ్చాడో అది పద్మనాభరావు ఊహకందంది కాదు. అయితే ఇంత తక్కువ వ్యవధిలో పని జరుగుతుందని అతను ఊహించలేదు. పద్మనాభం, మీ కోడలను ఒకమారు పిలుస్తావా అన్నాడు. ఇంతలో శాంత వచ్చింది. ఏమన్నయ్యా, ఇంతకాలానికి మేం గుర్తుకొచ్చామా అంది.
నిజమే, చలపతి పోయాడు అన్న వార్త విన్నా కూడా రాలేకపోయాను. ఒక్క క్షణం తీరికుండదు. నమస్కారం అంది నిర్మల. భర్త పోయిన విచారం ఆమె ముఖంలో స్పష్టంగా కనిపిస్తోంది. అమ్మాయి నిర్మల, నీ భర్త పోయినందుకు విచారిస్తున్నాను. అయితే ఈరోజు నీకొక సంతోషకరమైన వార్త చెప్పాలని వచ్చాను. సంతోషకరమైన వార్త? అది నా భాగ్యంలో లేదే. అంత నిరాశ పనికిరాదు. దైవ నిర్ణయానికి అందరూ తల ఒగ్గవలసిందే. నీ భర్త పనిచేసిన ఆఫీసులోనే నీకు ఉద్యోగం ఇచ్చింది ప్రభుత్వం. పైగా 2 లక్షల ఆర్థిక సహాయం కూడా అందజేస్తుంది. నువ్వు విశాఖపట్నం వెళ్ళి కలెక్టర్ గారిని కలుసుకో. కొన్నాళ్లు పోయిన తర్వాత నిన్ను ఈ ఊరికి బదిలీ చేయిస్తాను. విశ్వేశ్వరరావు సంబంధిత కాగితాలను పద్మనాభం చేతుల్లో పెట్టాడు. విస్సు, నువ్వు ఈ సహాయం చేస్తావు అన్న పూర్తి నమ్మకం నాకుంది. మా నిర్మలకు ఒక దారి చూపించిన నీ మేలు జన్మలో మరువలేనిది. నిర్మల, మీ మామగారి మాట కాదనే ధైర్యం నాకు లేదు. నేనీనాడు ఈ స్థితిలో ఉన్నానంటే అది మీ మామగారు పెట్టిన భిక్షే. ఇక మీదట నీ అత్తమామలను కంటికి రెప్పలా కాపాడే బాధ్యత నీది అన్నాడు విశ్వేశ్వరరావు. మీకెలా ధన్యవాదాలు చెప్పాలో నాకు మాటలు రావడం లేదు అంది నిర్మల. ఉద్యోగంలో చేరిన తర్వాత మొదటి నెల జీతం అందుకొని నిర్మల అత్తవారింటికి వచ్చి సగం జీతం మామగారికిచ్చింది. శాంత ఆనందానికి అవధుల్లేవు. 2 లక్షలు అందుకున్న నిర్మల కొంతైనా ఇవ్వనందుకు బాధపడింది. రెండో నెల, మూడో నెల కూడా వచ్చి జీతంలో సగం డబ్బు ఇచ్చింది. ఏమండి, ఈ నెల నిర్మల ఏ కారణం చేత రాలేదో అడిగింది శాంత. పద్మనాభరావుకి మాత్రం ఏం తెలుసు? సెలవు దొరుకుండదేమో, లేక ఆ డబ్బు ఇతరత్రా ఖర్చు చేసి ఉంటుంది. ఒట్టి చేతులతో రావడానికి ముఖం చెల్లక రాలేదేమో అన్నాడు. అయితే మరో 2 నెలలు గడిచాయి. నిర్మల రాని కారణం అర్థం కాలేదు. డబ్బు ఇవ్వడం ఇష్టం లేకపోతే చూసిపోవచ్చు కదా. నాకేదో అనుమానంగా ఉంది, మనం వెళ్ళి చూసొద్దామంటారా అడిగింది శాంత భర్తను. భార్య చెప్పింది సబబుగానే ఉంది. నిర్మల రాకపోవడానికి కారణం తెలుసుకోవాల్సిన బాధ్యత తనకుంది అనుకున్నాడు. నిర్మలను చూడాలని వెళ్ళిన వాళ్ళు అదే రోజున తిరిగొచ్చేశారు. ఏమండి, ఇప్పుడు సంతోషించాలంటారా ఏడవాలంటారా? నాకేమీ అర్థం కావడం లేదు అంది శాంత. శాంత, మన చలపతి పోయినప్పుడే మన కన్నీళ్ళన్నీ హరించుకుపోయాయి. ఇంకా ఏడవాలన్నా కన్నీళ్లు లేవే. స్త్రీ కాబట్టి శాంత రోదిస్తుంది, మగాడు కాబట్టి దుఃఖాన్ని దిగమింగి ధైర్యంగా ఉన్నాడు పద్మనాభరావు.
నేను పెంచి పోషించిన కొడుకు అర్ధాయుష్కుడై రోడ్డు ప్రమాదంలో మరణించాడు. వాడు మాకు తిండి పెట్టి పోషించేవాడు. నేనే పని చేయలేని కుంటివాణ్ణి. నాకు ఆర్థిక సహాయం అవసరమని మీరు కాగితం రాసిచ్చుంటే 2 లక్షలు కాకపోయినా ప్రభుత్వం ఎంతో కొంత ధనం ఇచ్చి ఉండేది. నా కోడలు అంటూ మీరు కోడలికి సహాయం కావాలని దేవులాడారు. ఆ పిల్ల మిమ్మల్ని కష్టాల్లో ఆదుకుంటుందని ఆశపడ్డారు. చివరికి ఏమైంది అంది శాంత. శాంత, నువ్వన్నది కాదని తోసిపుచ్చలేను. చనిపోయిన నా కొడుక్కి ఉత్తరాధికారి నా కోడలే. చెట్టంత కొడుకే పోయినప్పుడు ఆ పాపిష్టి డబ్బు నాకెందుకు? అభం శుభం తెలియని పిల్ల, అందుకే ఆమెను ఆదుకోవాలనుకున్నాను. విశ్వేశ్వరరావు రూపంలో దేవుడు నన్ను కరుణించాడు. కానీ ఆ నిర్మల మీరు చేసిన మహోపకారానికి ఎలాంటి గుర్తింపునిచ్చింది? నిజం చెప్పాలంటే ఆమె మీకు ద్రోహం చేసింది. శాంత, ఆమె చేసింది ద్రోహం అనుకోను. ఎవరైనా వారి బాగు ముందు చూసుకుంటారు. అయితే ఆమె చేసింది తప్పిదమే. ఆమె తను పునర్వివాహం చేసుకుంటాను అని చెప్పి ఉండవలసింది. వసంత ఋతువులోనే వృక్షం మాడిపోతే ప్రకృతి సహితం విలపిస్తుంది. శాంత, ఆమె మరో పెళ్లి చేసుకోవడం అపరాధం కాదే. అపరాధం కాదా? శాంత, మాట వరసకు ఆ ప్రమాదంలో నీ కొడుకు బ్రతికి ఉండి నీ కోడలే చనిపోతే నీ కొడుక్కి మరో పెళ్లి చెయ్యవా? మగవాళ్లకు ఆడవాళ్లకు సాటా? శాంత, నిర్మల నీ కూతురే అనుకో. ఆ పిల్ల యవ్వనంలోనే వైధవ్యం అనుభవిస్తూ ఉంటే నీ మనసు ఏమంటుంది? అవకాశం లభిస్తే ఆ పిల్లను మరో అయ్య చేతిలో పెట్టడానికి అంగీకరించవా? శాంత జవాబు చెప్పలేకపోయింది. తన భర్త స్థానంలో మరొకరుంటే నిర్మలను రచ్చకీడ్చేవాడు. తమతో మాట మాత్రం చెప్పకుండా మరో పెళ్లి చేసుకున్న నిర్మలను ఇంకా సమర్థిస్తున్నాడు. ఉభయభ్రష్టుడైనా నిర్మల చేసిన పనిని హర్షిస్తున్నాడు. నాకు ఈ జీవితంలో ఏ లోటు లేదండి. మీలాంటి భర్త దొరకడం నిజంగా నా అదృష్టం, కళ్ళు తుడుచుకుంటూ అంది శాంత. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.